రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో మెయిన్గా ఏంటంటే రైతులు ఎక్కువ మంది లాస్ట్ టైం పోయినసారి వసుధ స్ప్రే చేసి మనకి కాప్ సెట్టింగ్ అనేది బాగా చేసుకున్నారు. సో అది వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ జరిగింది కూడా అది. ఈ సంవత్సరం వసుధ ఎప్పటి నుంచి స్ప్రే చేయాలి అని చెప్పి చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. సో కొంతమంది ముప్పై రోజుల దశ నుంచి మేము కొట్టుకుంటామని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో కానీ అది ఏ టైంలో స్ప్రే చేయాలి ఏంటనే దాని గురించి ఈ వీడియోలో మీకు ఒక క్లారిటీ అయితే ఖచ్చితంగా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఇది మనది వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక యాభై రోజుల ఫీల్డ్ అయితే అవస్థ ఉంది. ఇప్పుడు మంచి పూత మీదకి వచ్చింది. నార్మల్గా ఇప్పుడు వచ్చిన పూత అంతా కూడా ఆపుకోవాలి, దీన్ని క్రాప్ సెట్ చేసుకోవాలి. దాంతోపాటుగా మనకి తోట అనేది ఎప్పటికీ కూడా గ్రోతింగ్ అనేది వస్తూ ఉండాలి. గ్రోతింగ్ ఆగిపో గ్రోతింగ్ ఆగిపోయి మొద్దుబారిపోయింది అనుకోండి, రేపొద్దున మనకి ఒక కాపుతోనే మన తోట అనేది ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. సో మనకి దీనికి సంబంధించి మనం వసుధాని ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి, ఎటువంటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మనకి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది అనేది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. సో దానికంటే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా మన తోటి రైతు మిత్రులకి వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం మిరప తోటను సాగు చేస్తున్నాం అంటే కాపు తీసుకోవడం కోసమే. సరే, మరి చివరికి ఆ కాపే సరిగా పడినప్పుడు ఏ రైతైనా ఇబ్బంది పడతారు కదా, ఆ ఒక్క విషయాన్ని ఆలోచించి మీరు ప్రతి రైతుకి కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయడం మర్చిపోకండి, కింద కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయంగానే హైప్ పాయింట్స్ అడుగుతూ ఉంటుంది, ఈ మధ్య కొత్తగా అడుగుతూ ఉంది యూట్యూబ్ నుంచి. ఆ హైప్ పాయింట్స్ ఎవరైనా కొట్టదలుచుకుంటే మీకు వీడియో నచ్చితే కొట్టండి. ఇక మెయిన్గా ఇప్పుడు మిరప తోటలో ఉన్న ప్రాబ్లం పండాకు సమస్య ఒకటి ఉంది, దాంతోపాటుగా మనకి కొమ్మకూలుడు ఒకటి కొద్దిగా కంట్రోల్ అయినా కానీ మళ్ళీ కొమ్మకూలుడు కూడా ఒకటి ఉంది, బొబ్బర సమస్య ఉంది. సో దీనికి సంబంధించి కూడా రెగ్యులర్గా నేను వీడియోస్ పెడతా ఉన్నాను, అవి కూడా చూస్తూ ఉండండి. మెయిన్గా ఏంటంటే వసుధ అనేది మనకి ఇగురు రావడానికి, చిట్టిగురు రావడానికి, దగ్గర కనుపు రావడానికి, తోట అనేది మొత్తం కూడా నలుపుదనం రావడానికి, పూత రావడానికి, వచ్చిన పూత కాపు సెట్ అవ్వడానికి పనిచేస్తుంది. సో ఇప్పుడు మామూలుగా మనకి పూత వస్తూ ఉంటుంది, కానీ వసుధ స్ప్రే చేసుకున్న తర్వాత వచ్చే పూత ఒక రేంజ్లో ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఆ వచ్చిన పూత అంతా కూడా మనకి పిన్నీస్ అంటే పిందె దిగడానికి దగ్గర దగ్గర మనకి మూడు నాలుగు రోజులు మూడు నాలుగు రోజుల్లోనే వచ్చిన పూత అంతా కూడా పిందె అయిపోతూ ఉంటుంది. నల్ల తామర పురుగు ఉధృతంగా ఉన్న టైంలోనే మనకు వసుధ అనేది బీభత్సమైన కాపు సెట్ చేసింది. మూడు నాలుగు సార్లు స్ప్రే చేసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై క్వింటాల కాపు సెట్ చేసుకున్న రైతులు ఎంతోమంది. అలాంటి రైతుల వీడియోలు చాలా మీకు పెట్టడం జరిగింది కూడా. సో మెయిన్గా ఏంటంటే ఆదోని, కర్నూలు, ఉరవకొండ, బళ్ళారి ఈ ఏరియా రైతులు వసుధ రిజల్ట్ మీరు చూడాల, కొద్దిమంది రైతులు మాత్రమే చూశారు. మీరు ఒక ఒక్కసారి వసుధ స్ప్రే చేసి దాని రిజల్ట్ చూడండి. నేను ఒకసారి కాదు పదిసార్లు మీరు స్ప్రే చేసుకుంటారు మీ చేలో, ఆ విధమైన రిజల్ట్ ఖచ్చితంగా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ వసుధాని మనం ఎటువంటి టెక్నికల్లో స్ప్రే చేసుకోవాలి ఉన్న డౌట్ అది. సో నార్మల్గా మనం మన తోటలో స్ప్రే చేసేది ఏంది, ఈ టైంలో అరవై డెబ్బై రోజుల టైంలో స్ప్రే చేసేది ఏంటి, ఎక్కువగా దోమను కంట్రోల్ చేసుకోవడానికి మనం స్ప్రే చేస్తాం. రాన్ఫెన్ కానీ, మనకి లయోనిస్ కానీ, జైఫిన్ అల్ట్రా కానీ, ఎఫికాన్ కానీ, లేదంటే మనకి రకరకాల దోమ మందులు ఉన్నాయి. సో ఈ రక పోలీస్ కానీ రకరకాల దోమ మందులు మనం స్ప్రే చేసుకుంటూ ఉంటాం, one by one one by one. లేదంటే జంపు, కేఫన్ కానీ, ఓమైట్ కానీ, ఓమైట్ టెక్నికల్స్ అన్నీ కూడా నెక్స్ట్ తొంభై రోజుల తర్వాత వస్తున్నాయి. ఎందుకంటే ఆ టైంలో మనకి నల్లి, తామర పురుగు ఈ ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది కాబట్టి జంపు కానీ, తర్వాత మీరు చూసుకున్నట్టయితే ఈ ఎక్స్పోనస్లు కానీ, మనకి అలాక్టోలు కానీ, తర్వాత బ్రొఫేరియా కానీ, ఇట్లాంటి మనకి గ్రాసియా కానీ, హనాబి, ఇట్లాంటి టెక్నికల్స్లో మనం ఏ టెక్నికల్స్లో అయినా కానీ మనం వసుధానికి కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఎకరానికి ఒక లీటర్ స్ప్రే చేసుకోవాలి. లీటర్ కూడా మీకు ఆరు వందల రూపాయలు మాత్రమే పడతా ఉంటుంది. సో మీకు అన్ని ఏరియాల్లో మన డీలర్స్ ఉన్నారు, అన్ని ఏరియాల్లో కూడా మన వసుధా మందు మీకు దొరుకుద్ది. సో మీ అందులో మీరు దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరి దగ్గర లేకపోతే ఖచ్చితంగా మనము దాన్ని అవైలబుల్ చేసి, లేదంటే మనము ఆన్లైన్ ద్వారా మనం పంపించే ప్రయత్నం చేస్తాం. ఆర్టీసీ కార్గో అవైలబుల్ ఉంది. తెలంగాణ తెలంగాణ, ఆంధ్ర అయితే ఆంధ్ర, ఎక్కడికైనా కానీ మనకి ఆర్టీసీ కార్గో అవైలబుల్ ఉంది. మీకు వన్ డేలో పంపించే ప్రయత్నం, ఒక రోజులో పంపించే ప్రయత్నం చేస్తాం. సో మరి ఇంకా కొంతమంది ఏమడుగుతారంటే తెగుళ్ళ మందులు కలుపుకోవచ్చు అని. తెగుళ్ళ మందులు కూడా మన వసుధానం నెంబర్ వన్గా మీకు రిజల్ట్ ఇస్తుంది. సో ఇటు పురుగు మందులో కొట్టుకున్న రిజల్ట్ ఇస్తుంది, తెగుళ్ళ మందుల రిజల్ట్ ఇస్తుంది, దోమ మందుల రిజల్ట్ ఇస్తుంది, తర్వాత నల్లికి సంబంధించిన మందులు కొట్టుకున్నా కానీ రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. మీరు ఏ మందులైనా కలిపి కొట్టుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఏ దశ నుంచి అయినా కొట్టుకోవచ్చు. అరవై రోజుల దశ దాటిన తర్వాత, యాభై రోజుల దశ దాటిన దగ్గర నుంచి కూడా మనం వసుధాన్ని స్ప్రే చేసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా కొట్టుకోవచ్చు. మీరు స్ప్రే చేసే ప్రతి స్ప్రేయింగ్లో కూడా ఒక స్ప్రేయింగ్ మన వసుధా కొట్టుకోండి, రెండో స్ప్రేయింగ్ న్యూట్రిన్స్ కొట్టండి. సో అనుకోవచ్చు మరి ప్రతిసారి వసుధానే కొట్టాలా వసుధానే కొట్టాలంటే, వసుధ కొట్టుకున్న చేలో ఖచ్చితంగా మీరు ముప్పై క్వింటాల పైన దిగుబడి ఖచ్చితంగా తీస్తారు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం, హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్ది కూడా. ఇది మన యాభై రోజుల దశ వచ్చింది. నెక్స్ట్ నుంచి మనం ఈ తోటలో వసుధ కొడతా ఉంటాం. ఆ వసుధ కొట్టిన తర్వాత తోట ఏ విధంగా చేంజ్ అవుతుంది, దీని రిజల్ట్ ఏ విధంగా ఉంది, దీని మూమెంట్ ఎట్లా ఉంది, దీని స్టెప్పులు ఏ విధంగా పెరుగుతుంది అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు యాభై రోజులకి మనకు పట్టె కమ్మే కాడికి వచ్చింది. అంటే పట్టె కమ్మడం అంటే నార్మల్గా ఈ గ్యాప్ వచ్చేసరికి మనకి నలభై కాదు యాభై ఇంచుల పైన ఉంటుంది. ఒక్కొక్క పట్టెకి యాభై ఇంచుల గ్యాప్ ఉంటుంది. ఏది మనకి ఈ మల్చింగ్ పేపర్ మీద. సో నార్మల్గా పెట్టే రైతులు ఎంత నలభై ఇంచుల గ్యాప్ పెడతారు, ఏది మొక్కకి మొక్కకి ముప్పై ఆరు పెడతారు, ముప్పై రెండు పెడతారు. అదే కమ్మింది అని చెప్పి వీడియో తీసుకునే కాడికి ఇది దగ్గర దగ్గర యాభై ఇంచుల గ్యాప్ కాడ మనం వీడియో తీస్తున్నామంటే అర్థం చేసుకోండి. సో ప్రతి రైతు కూడా ఈ వసుధాన్ని నేను చెప్పినట్టుగా మీకు ఏ విధంగా అయితే నేను చెప్పానో ఆ టైంలలో స్ప్రే చేసుకొని మంచి రిజల్ట్ పొందాలని, మంచి కాపు సెట్ చేసుకోవాలని, వసుధాన్ని ఎవరైతే మిస్ అయ్యారో, పోయినసారి ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళు ఈ సంవత్సరం కూడా స్ప్రే చేసుకొని అధిక దిగుబడి పొందాలి. మనం మిరప తోట సాగు చేస్తున్నామంటేనే కాపు సెట్ చేసుకొని ఎంతో కొంత దిగుబడి తీసుకొని దాని నుంచి మనం నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి. మనం పెట్టిన పెట్టుబడి అన్న రావాలి అంటే ఖచ్చితంగా మనకి దిగుబడి అనేది ఖచ్చితంగా రావాలి. సో అది రావడం కోసం మీరు ఖచ్చితంగా మన వసుధాని మీ మిరప తోటల్లో స్ప్రే చేసుకొని మంచి దిగుబడులు పొందాలని, ఇలా స్ప్రే చేసి దిగుబడులు పొందిన రైతు వీడియోలు కూడా ఖచ్చితంగా మీకు పెట్టడం జరుగుద్ది ఎక్కడైనా కానీ. సో ఇది అండి. మనకి ఇంకేదైనా డౌట్ ఉంటే కూడా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.